అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ రెండవ భాగం, రచయిత భాను గారు. ఫ్రెండ్స్, న్యూ స్టోరీ కాబట్టి కథకి హైప్ చేయండి, లైక్ చేయండి. వాళ్ళ మాటలు విన్న పార్వతి గారు అవ్వ అవ్వ సిగ్గు లేకపోతే సరి, మనవరాలతో మాట్లాడే మాటలైనా అవి. భర్త వైపే కోపంగా చూస్తూ తల తిప్పి, నువ్వు కూడా మైథిలమ్మ మీ తాతతో కలిసి చెడిపోయావు, అందుకే మీ అమ్మ కోపడుతోంది, అల్లరి పిల్ల, వెళ్ళు మీ అమ్మ దగ్గరికి అని మనవరాల్ని ముద్దుగా కసురుతుంది. మెల్లగా పిల్లి నడకలా వాళ్ళ అమ్మ గది ముందుకు వెళ్ళి వాళ్ళ అమ్మ ఏం చేస్తుందని తొంగి తొంగి చూస్తుంది. గదిలో వాళ్ళ అమ్మ కనిపించకపోయేసరికి మెల్లిగా రూమ్లోకి వెళ్తే బాత్రూమ్ నుంచి వాటర్ సౌండ్ వినిపించి ఓ మాతాశ్రీ బాత్రూంలో ఉన్నారా అనుకుని మెల్లగా డోర్ వెనక దాక్కుంటుంది. వాణి గారు ఫేస్ వాష్ చేసుకొని టవల్తో తుడుచుకుంటూ అద్దం ముందు నిలబడితే మెల్లగా వెనక నుంచి వాళ్ళ అమ్మ కళ్ళు చేత్తో మూసేస్తుంది. అచ్చం నవీన్ గారు ఎలా అయితే వాణి గారితో మాట్లాడతాడో అలానే వాళ్ళ నాన్న వాయిస్తో హలో శ్రీమతి గారు అనగానే వచ్చింది నవీనే అనుకుంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు నవీన్ గారు కూడా ఇలాగే చేస్తారు. అందుకే వచ్చింది నవీనే అనుకొని, ఏంటి లంచ్కి తొందరగా వచ్చారు ఈరోజు? లంచ్ కోసం కాదు, నా శ్రీమతి కోసం వచ్చాను. అబ్బో ఏంటి ప్రేమ పొంగుకొచ్చేసింది నా మీద, ఎందుకో తెలుసుకోవచ్చా? అలా అంటావేంటి బంగారం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలియదా నీకు? ఎందుకు తెలియదు, బాగా తెలుసు. కూతురు పుట్టకముందు ఎంత బాగా చూసుకునేవాళ్ళో, నువ్వే నా ప్రపంచమని తెగ కబుర్లు చెప్పేవాళ్ళు. కూతురు పుట్టిన తర్వాత తమరికి నేనెక్కడ కనిపించాను? ఎప్పుడు కూతురే కదా మీ ప్రపంచం. మూతి తిప్పుతూ పొద్దున్నే అంత నేను కనిపించినంత కనిపించకుండా ఉన్నా పర్లేదు, కూతురుంటే చాలు కదా, ఏదో రాత్రికి మాత్రం నా దగ్గరికి వస్తారు, ముందు చేతులు తీయండి అని మైథిలి చేతులు తోసేసి వెనుతిరిగేసరికి పెద్దగా నవ్వుతున్న మైథిలిని చూసి, ఏ నువ్వేంటే ఇక్కడ అంటే, ఇప్పటి వరకు నా కళ్ళు మూసి నాతో మాట్లాడింది నువ్వేనా అని కూతుర్ని కొట్టేలోపే మైథిలి నవ్వుతూ తల్లి నుండి దూరంగా పరిగెడుతుంది. ఒసే రాక్షసి, నీ కల్లరి బాగా ఎక్కువయింది, ఏ ఆగు, నా చేతిలో అయిపోయావు నువ్వు అని కూతురు వెంట పడుతూ ఉంటూ వాణిగారు, అమ్మా నీకు అసలు తెలియలేదు కదా, నువ్వు డాడీ అనుకుని మంచిగా మీ ఆయనతో మాట్లాడినట్టు మాట్లాడేశావు అని పగలబడి నవ్వుతుంది మైథిలి. ఆగవే, నీకు అందరి గారాబం ఎక్కువ ఇలా తయారయ్యావు అని మైథిలి వెనుక పరిగెడుతూ ఉంటే, నువ్వు నన్ను పట్టుకోలేవమ్మా, పట్టుకో చూద్దాం అని వాళ్ళ అమ్మకు సవాల్ విసురుతుంది. ఫైనల్లీ కూతురుని పట్టుకొని, రాక్షసి ఎంత అల్లరిపిల్ల అవుతున్నావు, మీ డాడీ లాగా మాట్లాడి నన్ను బోల్తా కొట్టించావని కూతురు చెవు మెలేస్తుంటే, అమ్మా ప్లీజ్ వదిలేయ్, ఊరికే ఏదో సరదాగా చేశాను, నొప్పొస్తోంది వదిలేయమ్మా ప్లీజ్, మా మంచి అమ్మవు కదా, నువ్వు నా బంగారం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలీదా నీకు, నేను నీ బంగారం కదా, వదిలేయమ్మా, నాకు ఆకలిగా ఉందని పొట్ట పట్టుకునేసరికి, అయ్యో ఆకలిగా ఉందా, పద, ఇంత లేట్గా లేస్తే ఆకలి వేయదా చెప్పు అని కూతుర్ని తీసుకెళ్లి భోజనం వడ్డించి తానే తినిపిస్తుంటే వాళ్ళ అమ్మ పెట్టే గోరుముద్దలు తింటూ వాళ్ళ తాతయ్య నానమ్మలకు కన్ను కొడుతుంది. వాళ్ళ అమ్మ కోపం పోగొట్టేసా అన్నట్టు. అది చూసి వాళ్ళిద్దరు నవ్వుకుంటారు. ఇక చాలమ్మ టమ్మీ ఫుల్ అయిపోయింది చూడు అని పొట్ట చూపించి పైకి లేస్తుంటే, ఇది ఆఖరి ముద్ద అని నోట్లో పెట్టి కూతురికి దిష్టి తీసి నీళ్లు తాగమనిస్తుంటే, అమ్మా నేనేమైనా చిన్నపిల్లని అనుకున్నావా దిష్టి తీయడానికి, నువ్వు నీ పిచ్చి ప్రేమ కాకపోతే అని తల్లి ఇచ్చిన గ్లాస్ అందుకుందు తాగి వాళ్ళ తాత నానమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. నువ్వెంత పెద్దగా అయినా మాకు చిన్నపిల్లవే మైథిలమ్మ. ఓ తాత, నేను చిన్నపిల్ల అంటే మా ఫ్రెండ్స్ నవ్వుతారు, నవ్వితే నవ్వుకొని, వాళ్ళ పళ్ళే బయటపడతాయి. ఈ లెవెల్లో తమకు సపోర్ట్ చేయబట్టే నువ్వు ఇలా తయారయ్యావంటూ వస్తాడు విజ్జు. నువ్వేంటిలా ఊడిపడ్డావు? చెప్పాను కదా ఈవినింగ్ కలుద్దామని. లోపు ఏం పీకడానికి వచ్చావు అని ఫోన్లో మెసేజ్లు చెక్ చేస్తూ ఉంటుంది మైథిలి. చూసారా తాతయ్య మీ మనవరాలు ఎలా మాట్లాడుతుందో? ఎవరైనా వస్తే ఎప్పుడొచ్చావని అంటారు కానీ మీ మనవరాలు మాత్రం ఎందుకు వచ్చావని అడుగుతోంది రాక్షసి. నిన్ను ఎవరు చేసుకుంటారో కానీ పాపం వాడికి పట్టపగలే చుక్కలు చూపిస్తుంది ఈ ఈడియట్ అని మైథిలి వైపు చూస్తూ అనగానే, హి హి thanks పొగిడినందుకు, నువ్వు ఎందుకు వచ్చావో తెలీదా అని లేచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి విజ్జుకిచ్చి వాళ్ళ తాతకి నానమ్మకి వాళ్ళ అమ్మకి కూడా ఇస్తుంది. Thanks మైతు, అడగక ముందే అర్థం చేసుకుంటా, you are so sweet అని కాఫీ సిప్ చేసి, అబ్బా నీ చేతి కాఫీకి ఫ్యాన్ అయిపోయానే బాబు, అమృతంలా ఉంటుంది నీ చేతి కాఫీ. రేపు నాకు పెళ్ళయ్యాక నా భార్యకి నేర్పించి పుణ్యం కట్టుకో అని కాఫీని ఆస్వాదిస్తూ తాగుతాడు. వెళ్దామా? అక్కడ మన గ్యాంగ్ వెయిట్ చేస్తుంది నీ రాక కోసం. వెళ్దామని వాళ్ళ అమ్మకి తాత నానమ్మలకి బాయ్ చెప్పి విద్యుత్ వెళ్తుంది. వీళ్ళు వెళ్ళేసరికి రెస్టారెంట్లో గ్యాంగ్ మొత్తం దిగిపోతారు అక్కడ. హాయ్ గాయస్ అని అందరికీ హాయ్ చెప్పి వాళ్ళ పక్కన కూర్చొని, చెప్పండి. మేం కాదు నువ్వే చెప్పాలి అని రోజు అన్నావు కదా, అడవిలో ఉన్న గిరిజన ప్రజలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇద్దాం, ఒక 1 వీక్ అక్కడ క్యాంప్ వేద్దాం అని అంటుంది అక్కడ ఉన్న ఒక ఫ్రెండ్. వెళ్దాం ఈ సండే అంటే 2 డేస్ తర్వాత వెళ్దాం, రెడీగా ఉండండి, ఒక క్యారీ వ్యాన్ తీసుకొని వెళ్దాం, మనకు కంఫర్ట్గా ఉంటుందని. ఎలా వెళ్ళాలి ఏంటి అని అందరూ కలిసి ప్లాన్ చేసుకుని తర్వాత కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. అప్పుడే హాయ్ అంటూ వస్తాడు మయాక్. హాయ్ ప్రిన్సెస్ అంటాడు మైథిలి వైపు చూస్తూ. ఏదో మొహమాటంగా హాయ్ సార్ అంటుంది. ఓయ్ ఇంకా సార్ ఏంటి, అప్పుడంటే నేను నీ సీనియర్ కానీ ఇప్పుడు కాదు కదా, నీ ఎంబీబీఎస్ కూడా అయిపోయింది, ఇంకా సార్ అని పిలవకు, మయాక్ అని పిలు. ఓకే మాయక్ గారు అని చిన్నగా చెప్పి తనతో మాట్లాడడం ఇష్టం లేక ఫోన్ నొక్కుంటూ కూర్చుంటే మాయక్ అందరికీ హాయ్ చెప్పి ఏంటి ఇక్కడ ఉన్నారు అందరూ, ఎనీథింగ్ స్పెషల్ అని వాళ్ళ వైపు చూసి అడుగుతుంటే మైథిలి చెప్పొద్దని కళ్ళతోనే సైగ చేస్తుంది. కానీ అందులో ఉన్న శాలిని అనే అమ్మాయికి ఆత్రం ఎక్కువై వాళ్ళ ట్రిప్ గురించి చెప్పేస్తుంది. అబ్బా ఈ ఆత్ర పక్షి కొంచెం కూడా ఆగదని శాలిని వైపే గుర్రుగా చూస్తుంది మైథిలి. ఎందుకు చెప్పావన్నట్టు. హిహి సారీ, నా నాలుకకు దూకుడు ఎక్కువ, నీకు తెలుసు కదా మైతు, ఏమనుకోకే తొందరపడి వాగానని, అయినా చెప్తే ఏమవుతుంది అని చిన్నగా అంటుంది శాలిని. గాడిద గుడ్డవుతుంది, ఏం జరుగుతుందో చూడు నీకే తెలుస్తుంది అని కోపంగా పళ్ళు కొరుకుతుంది. Oh really, wow Maithili good idea, నువ్వు ఏం చేసినా నీలాగే అందంగా ఉంటుందనేసరికి వాట్ అని మయాక్ వైపు చూస్తుంది మైథిలి. అలా చూసేసరికి అది బెస్ట్ జోక్ ఊరికే అన్నాను అని తడబడుతూ కవర్ చేసి మీతో పాటు నేను వస్తాను, ఎప్పుడు వెళ్తున్నారో చెప్తే నేను మా హాస్పిటల్ నుంచి మీకు హెల్ప్ చేస్తానంటాడు అనుకున్నా ఇంకా అనలేదేంటా అని. అంతా నీ వల్ల ఇప్పుడు అర్థమైందా ఎందుకు చెప్పొద్దన్నాను అని శాలిని తిట్టి, అయ్యో మాయక్ గారు మీకు చాలా పనులుంటాయి, మా కోసం మీరు మీ పనులు మానుకోవడం ఎందుకు చెప్పండి, మేమంత తొందరగా కూడా రాము, అటు నుంచి ఇంకా ఎక్కడికి వెళ్తామో కూడా ఇంకా పక్కాగా తెలియదు, మీరు లేకపోతే హాస్పిటల్లో ఇబ్బంది కదా అంటుంది. అయ్యో ఇందులో ఇబ్బంది ఏమీ లేదు ప్రిన్సెస్, నాకు కూడా కొంచెం చేంజ్గా ఉంటుంది, నేను కూడా వస్తాను, నేను రావడం ఏమైనా మీకు ఇబ్బందా అని అందరి వైపు చూస్తుంటే అందరూ ఏం చెప్పలేక హిహి అని పల్లికిలిస్తూ మాకేం ఇబ్బంది మయాక్ సార్, మాకేం ఇబ్బంది లేదు, మమ్మల్ని మేమేమైనా ఎత్తుకెళ్తున్నామా, ఇబ్బంది పడ్డానికి బస్సే కదా మిమ్మల్ని మోసేది అని దరిద్రుడు వీడు ఇప్పుడే ఇక్కడికి రావాలా, వచ్చి మా ట్రిప్లో కూడా జాయిన్ అయ్యి మా ప్రాణానికి దాపరించడానికి అని మనసులో అందరూ బండ బూతులు తిట్టుకొని బయటికి మాత్రం కాల్గేట్ యాడ్ వేసుకొని కూర్చుంటారు. ఓకే మరి బాయ్, అక్కడ నా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు, బయట నుంచి మీ అందరినీ చూసి వచ్చాను, బాయ్ ప్రిన్సెస్ అని మరోసారి మైథిలి వైపు చూసి వెళ్ళిపోతాడు. మాయకు వెళ్ళగానే తల పట్టుకుంటుంది మైథిలి. ఇప్పుడు ఏం చేద్దాం మైతు అంటాడు విజ్జు. చేసేదేముంది, మనతో లగేజ్తో పాటు వీడు కూడా వస్తాడంతే. అక్కడ 2 రోజులు మన పని మనం చూసుకుంటూ వాడిని పట్టించుకోకపోతే వాడికే బోర్ వచ్చి వెళ్ళిపోతాడు అంటుంది మైథిలి. వస్తే ఏమవుతుంది మైతు అని పప్పీ ఫేస్ పెట్టుకొని అమాయకంగా అడుగుతుంది శాలిని. చెప్పురా దానికి, ఇంత జరిగిన తర్వాత కూడా అర్థం కాలేదంటే ఏం చెప్పాలి అసలు, ఇది డాక్టర్ ఎలా అయ్యిందో అర్థం కావడం లేదు అని మైథిలి తల కొట్టుకుంటుంది. పిచ్చి శాలిని, నీకు ఇంకా అర్థం కాలేదా? వాడు వచ్చేది ట్రిప్ కోసం కాదు, మన మైథిలి కోసం. వాడికి అదంటే ఇష్టం, అందుకే వస్తాను అంటున్నాడు. ఎలా అయినా టైం స్పెండ్ చేసి దీన్ని పడేయాలని వాడి ప్లాన్. ఇప్పుడు అర్థమైందా అని విజ్జు పూసగుచ్చినట్టుగా చెప్తే మన అమూల్ బేబీ శాలినికి అర్థమై, ఓ అవునా, మీకెలా తెలుసు అతనికి మైతు అంటే ఇష్టమని? వారు ప్రిన్సెస్ అని నోట్లో చక్కెర పోసినంత స్వీట్గా పిలిస్తే అర్థం కావడం లేదా నీకు? రేపు నిన్ను కట్టుకున్న మొగుడు నీ అమాయకత్వం చూడలేక సన్యాసంలో కలిసిపోయినా ఆశ్చర్యం లేదే బాబు అని విజ్జు కసురుతుంటే మూతి ముడుచుకొని అయితే నువ్వు సన్యాసంలో కలవడానికి రెడీగా ఉండాలని చిన్నగా గొనుక్కుంటుంటే అది విన్న మైథిలి చిన్నగా నవ్వుకొని, ఇది దీని ప్రేమ విషయం విజ్జుకి ఎప్పుడు చెప్పాలి, వీళ్ళకి ఎప్పుడు పెళ్లి కావాలి, ఇది చెప్పేలోపే కలియుగం అయిపోతుంది. కానీ ఇది మాత్రం మనసులో మాట చెప్పదు. ఎలాగైనా ఇది చెప్పేలా దీనికి ధైర్యం నూరిపోయాలి, లేకపోతే పాపం విజ్జు ఎన్ని డేస్ అని వెయిట్ చేస్తాడు అనుకుంటుంది. అవును మైతు, వాడంత సంబరపడిపోతున్నాడు కదా, నిన్ను పెళ్లి చేసుకోవాలని ఓసారి చేసుకోలేకపోయావా, వాడి దూల తీరిపోతుంది కదా అని నవ్వుతూ అంటాడు విజ్జు. చంపుతారా అని గొట్టంగాడికి నేను కావాలా, ఆస్తులు అందం ఉంటే సరిపోతుందా, వాడు ఎలాంటి వాడో మనకు తెలీదా, పెద్ద పులిహోర రాజావాడు, ఎప్పుడెప్పుడు ఎవరితో పులిహోర కలుపుతామా అని చూసేవాడు కాలేజీలో. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి కలుపుతున్నప్పుడు నాకు గాని తిక్కరేగితే అదే పులిహోరలో వేసి తొక్కుతా అని కసిగా తిడుతుంటే మైథిలి తిట్లు విని అందరూ నవ్వుకుంటారు. రాత్రి వరకు అందరూ అక్కడే టైం స్పెండ్ చేసి డిన్నర్ కూడా అక్కడే చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళ నాన్న కనబడితే, హాయ్ డాడీ ఎప్పుడొచ్చారు? ఓ బంగారం నీతో మాట్లాడను, నీకోసం ఎర్లీగా ఆఫీస్ నుంచి వచ్చేస్తే నువ్వేమో ఇంట్లో లేవు, పొద్దున కూడా నీతో మాట్లాడలేదు, ఉదయం నుంచి నీ మీద బెంగొచ్చేసింది, అయ్యో మీరు ఇంటికి వచ్చారని తెలిస్తే అప్పుడే వచ్చేదాన్ని, చో సారీ అని చెవులు పట్టుకొని క్యూట్గా చెప్పేసరికి కూతుర్ని దగ్గరకు తీసుకొని, నా బంగారం నువ్వు నాకు సారీ చెప్పడం ఏంట్రా, ఏదో నేను చూడలేదన్న బెంగతో అన్నాను, నీతో మాట్లాడకుండా ఉండగలనా, అమ్మో ఇది ఎప్పటికీ జరగదు అని మైథిలిని హత్తుకుంటాడు. నేను కూడా ఈరోజు మిస్ అయ్యాను డాడీ మిమ్మల్ని అసలు అని విజ్జు లేకపోతే నేనే ఆఫీస్కి వద్దామని అనుకున్నా, కానీ వేస్ట్ ఫెలో వచ్చి తీసుకెళ్ళిపోయాడు. అయినా మీ ఆవిడ ఏం చేస్తుంది? నువ్వు వస్తే నాకు కాల్ చేసి చెప్పాలి కదా. అసలు మీ ఆవిడకి మనమంటే భయం తగ్గిపోయింది డాడీ, కొంచెం కంట్రోల్ చేయండి మీరు. అమ్మో, అది మన వల్ల అయ్యే పనేనా తల్లి? మనమే మీ మమ్మీ కంట్రోల్లో ఉండాలి, ఉన్నట్టు నటించాలి, లేకపోతే మన పని అవుట్ అని తండ్రి కూతురు నవ్వుకుంటుంటే, ఏంటి గుసగుసలు, ఇద్దరూ కలిసి నా మీద చాడీలు చెప్పుకుంటున్నారా అని వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటుంది వాణిగారు. అబ్బే అదేం లేదు. ఏ డాడీ? అవును అవును అంటాడు. పిల్లికి ఎలక సాక్ష్యం అని చెప్పినట్టు మీరే చెప్పాలి మీ అమ్మాయి గురించి, నాకు తెలియదా మీ వేషాలు? నేను లేకపోతే ఇద్దరు కలిసి నా మీద చెప్పుకోవడమే కదా మీ పని అని అప్పుడే చేసి తెచ్చిన పకోడీ కూతురికి భర్తకి నోట్లో కుక్కుతూ అంటుంది. ఎలా చేస్తున్నావు డాడీ ఈవిడ్ని అని నోట్లో పకోడీ నములుతూ అడుగుతుంది. ఏదో మీ అమ్మ నా వెంట పడితే పాపం పోనీ అని చేసుకున్నారా అని పెదవి విరుస్తూ అంటాడు నవీన్. అవునవును, ఎవరికి చెప్తున్నారు కాకమ్మ కబుర్లు? మీ డాడీ పెద్ద హీరో మరి, ఆయన గారిని చూసి వెంటపడ్డాను, చెప్తే నమ్మేలా ఉండాలి. మీ డాడీ ఒక పెళ్లిలో చూసి మా నాన్న దగ్గరికి వచ్చి కాళ్ళ వెళ్ళపడి బ్రతిమలాడితే ఏదో పాపం అని మా నాన్న మీ నాన్నకు నన్ను ఇచ్చి పెళ్లి చేశాడు. అంతేకాని మీ డాడీ పెద్ద అందగాడు అని నేనేం వెంటపడి పెళ్లి చేసుకోలేదమ్మా తల్లి అని మూతి తిప్పుతూ చెప్తుంది. అయ్యో పరువు తీసావు కదా డాడీది, ఎందుకు తొందరపడ్డావు? ఏమో బంగారం, అప్పుడు మీ మమ్మీని చూడగానే నచ్చింది, అందుకే చేసుకున్నా. అప్పుడప్పుడు అనిపిస్తుంది తొందర పడ్డాను అని, ఏం చేస్తాం, ఇప్పటికీ అడ్జస్ట్ అయిపోదామని నవ్వుతూ కూతురికి కన్ను కొట్టి చెప్తుంటే, అవును మరి మిమ్మల్ని చేసుకోవడానికి దిగొస్తుంది మరి, అడ్జస్ట్ అయిపోతున్నారంట అడ్జస్ట్ అని ఊ అని కోపంగా మూతి తిప్పుకొని రూమ్లోకి వెళ్తుంది. తల్లి మాటలకి ఇద్దరు నవ్వుకొని కాసేపు వాకింగ్ చేస్తూ కబుర్లు చెప్పుకొని, ఓకే గుడ్ నైట్ డాడీ, అక్కడ మీ ఆవిడ అలక పని పెక్కి వెళ్ళి కూర్చుంది, ఆ వెళ్ళి అలక తీర్చండి అని నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. అలిగి మంచం మీద ఓ మూల నటు తిరిగి పడుకున్న భార్యను చూసి నవ్వుకుంటూ వెళ్ళి తన పక్కన పడుకుని తన మీద చెయ్యి వేసేసరికి తీసి పక్కకు విసిరేస్తుంది. అబ్బో మేడం గారు చాలా కోపంలో ఉన్నారే, ఇదంతా అలకే అని భార్యను తన వైపు తిప్పుకొని, ఓయ్ నా గురించి నీకు తెలీదా, ఏదో సరదాగా ఆట పట్టిద్దామని నేను నా కూతురులా అన్నాం, దానికే ఇలా అలకపాను పెకేస్తావా అని భార్యని తన గుండెల మీద పడుకోబెట్టుకుని నుదుటన ముద్దు పెట్టుకుంటే వాణిగారు చిన్నగా సిగ్గుపడుతుండడం చూసి, మన పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా నీలో ఈ సిగ్గు మాత్రం పోలేదని అందంగా నవ్వేస్తాడు నవీన్. మైథిలి అన్నీ పెట్టుకున్నావా? ఆ అమ్మ అన్నీ పెట్టుకున్నా. సరే టైంకి తిను, ఫోన్ చేస్తుండు అని కూతురు మీద బెంగ పెట్టుకోవడం చూసి, నేనేమైనా అత్తారింటికి వెళ్తున్నానా చెప్పు, ట్రిప్కే వెళ్తున్నా, ఇలా వెళ్ళి అలా వస్తాను, దానికే దిగులు పడితే రేపు నాకు పెళ్లి చేసి పంపిస్తే ఎలా చెప్పు అని తల్లిని గట్టిగా హత్తుకొని బాధపడుతూ, నన్ను పంపిస్తే నా మనసు అంతా ఇక్కడే ఉంటుంది, ప్లీజ్ నువ్వు అమ్మా నవ్వు, సరే జాగ్రత్త అని మైథిలి కిందకు రాగానే పార్వతి గారు మూతి ముడుచుకొని కూర్చోవడం చూసి, అబ్బా నేను ఇంట్లో నుండి బయటకు వెళ్తాను, అందరూ ఇలా మాడిపోయిన దోశ మాదిరి మొహం మార్చేసుకొని కూర్చుంటే ఎలా, చెప్పండి? నేనేమైనా అంతరిక్షానికి వెళ్తున్నానా? పక్కన రాష్ట్రమే కదా. ఆ ముసలి ఆ మొహం మార్చు. అది కాదు మైథిలమ్మ, ఎప్పుడూ ఒంటరిగా అంత దూరం వెళ్ళలేదు కదా, అందుకే. ఏం కాదు ముసలి, నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, ఇంకేం భయం లేదు. ముందు నన్ను బ్లెస్ చేయి అని వాళ్ళ తాత నాన్నమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని విజ్జు వెళ్దామా? డాడీ బాయ్ బాయ్ బంగారం జాగ్రత్త. విజ్జు నువ్వు ఉన్నావని నా బంగారాన్ని పంపుతున్నా, నువ్వే చూసుకోవాలి. అలాగే అంకుల్ అని అందరూ కలిసి క్యారీవాన్లో స్టార్ట్ అవుతారు. అమ్మాయి అనుకునే లోపే మయాంక్ కూడా వచ్చి జాయిన్ అవుతాడు. అబ్బా వీడు ఎక్కేశాడు, ఇక నాకు ప్రశాంతత ఎక్కడుంటుంది అనుకుని మైథిలి వెళ్ళి లాస్ట్ సీట్లో కూర్చుంటుంది. అలా కొన్ని గంటలకు వీళ్ళు రావాల్సిన ప్లేస్ రాగానే దిగి చిన్న చిన్న టెంట్స్ వేసుకొని ఆ రోజు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే క్యాంప్ స్టార్ట్ చేస్తారు. అక్కడ ప్రజలకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంటే అక్కడ ప్రజలందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఈ ఆలోచన మైథిలిదని చల్లగా ఉండు తల్లి అని దీవిస్తారు. మయాంక్ మైథిలితో ఎంతగా మాట్లాడదామని చూసినా ఆ ఛాన్స్ ఇవ్వకుండా బిజీగా ఉండిపోతుంది. అది గమనించిన మయాంక్, నువ్వు కావాలని ఇలా నన్ను అవాయిడ్ చేస్తున్నావని అర్థమయ్యింది, కానీ నిన్ను వదలను మైథిలి, నువ్వు నాకు కావాలి, నాకు మాత్రమే కావాలని అనుకొని తన పన్నాగం పన్నుతుంటాడు. అక్కడ ప్రజలతో మైథిలి చాలా బాగా కలిసిపోతుంది. అవ్వ ఏంటి ఇక్కడ ఈరోజు ఏమైనా ప్రత్యేకత ఉందా, చాలా హడావిడి కనిపిస్తోందంటూ అక్కడ ఉన్న ఒక ముసలావిడ పక్కన కూర్చొని అడుగుతుంది మైథిలి. అవును డాక్టర్ అమ్మ, మా చిన్నబాబు వస్తున్నాడు. అతనెవరు? అవ్వ చాలా గొప్పింటి వాళ్ళమ్మ, వాళ్ళు వాళ్ళ పెళ్లి కూడా ఇక్కడే జరిగింది. వాళ్ళ అబ్బాయే ఇప్పుడు వస్తున్నాడు. ఇక్కడ మీరు చూసిన సౌకర్యాలన్నీ అతనే కల్పించాడు. మేము ఇలా సంతోషంగా ఉన్నామంటే దానికి ఆ బాబే కారణమమ్మా. ఇదిగో ఈ గుడి వాళ్ళ కులదైవం, చాలా మంచి వ్యక్తి అమ్మా. కానీ పాపం వాళ్ళ అమ్మగారికి ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి మంచాన పడ్డారు. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి జాతర జరిపించి ఎన్నో జంటలకి పెళ్లిళ్ళు చేస్తారు. ఇప్పుడు కూడా అందుకే వస్తున్నారు. ఈ రోజు రాత్రి జాతర ఉంది, అలాగే అక్కడ ఉన్న జంటలకి పెళ్లి కూడా చాలా బాగా జరుగుతుంది. మీరు కూడా రండి. అలాగే అబ్బా తప్పకుండా వస్తామని చెప్పి విజ్జు దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా చెప్పి రాత్రి మనం కూడా వెళ్దాం విజ్జు, రెడీగా ఉండండి. సరే అని ఎవరి పనిలో వాళ్ళు ఉంటే పక్కన ఉన్న మయాంక్ అది విని ఇది ఏదో నాకు పనికొచ్చేలా ఉంది, అక్కడ జరిగే పెళ్ళిలో నేను కూడా మైథిలి మెడలో తాళి కట్టేస్తాను. ముందు గోల చేసి గింజుకున్న తర్వాత చచ్చినట్టు తనే నా దగ్గరికి వస్తుంది. ఎందుకంటే మైథిలి పెళ్ళికి తాళికి చాలా గౌరవం ఇస్తుంది. ఎస్ ఇదే కరెక్ట్ టైం అనుకుని తన ప్లాన్ అమలు చేయడానికి వెళ్తాడు. అప్పుడే అక్కడికి ఎంటర్ అవుతుంది ఒక కార్. అందులో నుంచి దిగుతాడు. బ్లూ షర్ట్ జీన్స్ ప్యాంట్తో పిచ్చ హ్యాండ్సమ్గా ఉన్నాడు. అతను దిగగానే అందరూ పరిగెత్తు వెళ్తారు. వాళ్ళు పరిగెత్తడం చూసి ఏమైందని మైథిలి కూడా వెళ్ళి చూస్తుంది. ఎడమ చేయి ప్యాంట్ పాకెట్లో పెట్టుకుని స్టైల్గా నిలబడి అందరితో నవ్వుతూ మాట్లాడడం చూసి వావ్ సో హ్యాండ్సమ్ అంటుంది మైథిలి. అది విన్న విజ్జు, ఏంటి నేను చూస్తుంది నిజమేనా? మా మైతు నోటి నుంచి ఒక అబ్బాయిని చూసి హ్యాండ్సమ్ అనే మాట వినడం ఇదైతే ఎనిమిదో వింతే అంటాడు విజ్జు. స్టాప్ it Vijju, నిజంగా చాలా బాగున్నాడు. అన్నిటికి మించి అంత డబ్బున్న అతను బిహేవియర్లో ఎక్కడ గర్వం కనిపించడం లేదు. ఎంత బాగా మాట్లాడుతున్నాడు, అందరినీ ఎంత బాగా పలకరిస్తున్నాడు. ఇక్కడ మనం చూసిన ఫెసిలిటీస్ అన్నీ అతనే చేశాడంట, సో గ్రేట్ కదా అని అపురూపంగా చూస్తుంటే ఏంటి మా మైతు డ్రీమ్ బాయ్ ఇతనేనా ఏంటి అని నవ్వుతూ కళ్ళెగరేస్తుంటే రే విజ్జు అని విజ్జు తల మీద ఒక్కటిస్తుంది. రండి జయబాబు అని తీసుకెళ్తుంటే అక్కడ క్యాంప్ చూసి ఏంటి తాత అక్కడ అని ఒక ముసలాయన్ని అడుగుతాడు. సిటీలో నుండి వచ్చారు బాబు, ఇక్కడ అందరికీ ఉచితంగా వైద్యం చేస్తున్నారు బాబు. అమ్మ డాక్టర్ అమ్మ అని మైథిలిని పిలిచి ఇదిగో ఈ అమ్మాయి ఇక్కడ వైద్యం చేద్దామని వాళ్ళ స్నేహితులను తీసుకొచ్చిందని మైథిలిని జైకి చూపిస్తాడు. మైథిలిని చూసిన జై సో బ్యూటిఫుల్, బుట్టబొమ్మలా ఎంత బాగుంది ఈ అమ్మాయి అనుకుని హాయ్ I am Jayavardhan చక్రవర్తి అని చెయ్యి ముందుకు చాపగానే హాయ్ I am అని చెప్పేలోపే అక్కడ ఉన్న ఒక ఆవిడకి నొప్పులు వచ్చి కొట్టుకుంటుంది. అది చూసి ఫాస్ట్గా పరిగెత్తి ఆవిడని పట్టుకొని ఒక గుడిసెలో పడుకోబెట్టి చెక్ చేసి బయటకు వచ్చి ఆవిడకి నొప్పులు వస్తున్నాయి, మేము ఇంకా కంప్లీట్ డాక్టర్స్ కాదు, ఇప్పుడు డెలివరీ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తుంది. అయ్యో డాక్టర్ అమ్మ నువ్వే వాళ్ళని ఎలా అంటే ఎలా తల్లి, మంత్రసాని కూడా ఇప్పుడు ఇక్కడ లేదు, పక్క ఊరు వెళ్ళింది, ఆలస్యం చేస్తే ప్రమాదం కదా తల్లి, ఎలాగైనా నువ్వే కాపాడు తల్లి, నీ దండం పెడతానని ఆ అమ్మాయి తల్లి వేడుకుంటుంది. తను టెన్షన్ పడడం చూసి మీరు డాక్టర్ కదా మరి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారని అడుగుతాడు జై. అది కాదు జై గారు, మేము మొన్ననే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసాం, మాకు డెలివరీ చేయడం వచ్చినా కూడా మేము అప్పుడే అలా చేస్తే రైట్ మాకు లేదు, మేము జూనియర్ డాక్టర్స్ కింద ఉండి వర్క్ చేయాలి అని చెప్తుంది మైథిలి. చూడండి మీరు చెప్పేది నిజమే, బట్ ఆ రూల్స్ అన్ని ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడ రెండు ప్రాణాలు పోతాయి, మీకు ఎలాంటి ప్రాణం రాకుండా మేము చూసుకుంటాం, మీరు డెలివరీ చేయండి అని జై చెప్పేసరికి నిజమే, నేను ఒక డాక్టర్ అయ్యిండి రెండు ప్రాణాలు పోతుంటే అలా చూస్తూ కూర్చుంటే నేను డాక్టర్గా ఉండి కూడా వేస్టే అనుకుని లోపలికి వెళ్ళి ఆ అమ్మాయికి డెలివరీ చేస్తుంది. కొన్ని నిమిషాల తర్వాత బయటకు వచ్చి పాప పుట్టింది వెళ్ళి చూడండి అని చెప్పగానే అందరూ వెళ్ళి చూస్తారు. Thanks జై గారు, మీరు ధైర్యం చెప్పడం వల్లే నేను డెలివరీ చేయగలిగాను, లేకపోతే భయంతో అలాగే ఉంటే చూస్తూ చూస్తూ రెండు ప్రాణాలు పోయేవి. అదేం లేదు, నేనే మీకు thanks చెప్పాలి, నా మాటకి విలువ ఇచ్చి తనకి డెలివరీ చేశావు, thanks Buttabomma అని అంటాడు. ఏంటి బుట్టబొమ్మనా? నా పేరు బుట్టబొమ్మ కాదు జై గారు. I know, but మేము చూడగానే బుట్టబొమ్మలా అనిపించావు, అందుకే అలా పిలిచాను. జై బుట్టబొమ్మ అని పిలుస్తుంటే మైథిలికి చాలా నచ్చేసి చిన్న స్మైల్ ఇచ్చి ఓకే ఇక్కడ మా వాళ్ళు అందరూ నా కోసం చూస్తుంటారు, నేను వెళ్తాను జై గారు అని వాళ్ళ టెంట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నైట్ గుళ్ళో పూజకని సిద్ధం చేస్తుంటారు. మైథిలి సింపుల్గా ఉన్న ఒక చీర కట్టుకొని అందంగా రెడీ అవుతుంది. అది చూసిన శాలిని, ఏంటే శారీ కూడా తెచ్చుకున్నావా నువ్వు? ఒకటి తెచ్చుకున్నా, ఇప్పుడు యూజ్ అయింది, పూజ ఉంది కదా అందుకే కట్టుకున్నా, బాగుందా అని అడుగుతుంది మైథిలి. బాగుందా ఏంటే, అద్దరిపోయావు, ఆ మయక్ కనుక నేను ఇలా చూస్తే ఇక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు, అంత అందంగా ఉన్నావు అంటుంది శాలిని. అవును శాలిని, ఇంతకీ ఆ మయక్ ఏంటి సాయంత్రం నుంచి కనిపించడం లేదు, ఎక్కడున్నాడు? ఏమో నాకేం తెలుసు, వాడు ఎటుపోతే మనకెందుకు, పద, ఆల్రెడీ విజ్జు వాళ్ళు వెళ్ళిపోయారు, మనమే లేట్, పద గుడికి అని వెళ్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడు సడన్గా మైథిలి ముందు వచ్చి నిలబడతాడు ఒక సాధు. ఒంటి నిండా విభూతి ధరించి ఉన్నాడు. అతను అలా సడన్గా వచ్చేసరికి మైథిలి శాలిని ఇద్దరు భయపడిపోతారు. ఇంకా కొన్ని గడియల్లో నీ జీవితం తలకిందులు కాబోతుంది, ధైర్యంగా ఉండు అని మైథిలి వైపు చూస్తూ చెప్తుంటే, ఏంటి స్వామి మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావడం లేదు అంటుంది మైథిలి. ఇంకా కొన్ని గడియల్లో నీ వివాహం జరగబోతోంది, దీర్ఘ సుమంగళీ భవ అని మైథిలి తలపై చేయి పెట్టి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. ఏంటే వచ్చాడు, ఏదేదో చెప్పాడు, వెళ్ళిపోయాడు అని మైథిలి కంగారు పడుతుంటే, అరే మైథిలి అవేం పట్టించుకోకు, సిటీలో ఇలాంటి దొంగ బాబాల్ని ఎంతమందిని చూడడం జరగలేదు, పద అని మైథిలి చేయి పట్టుకుని గుడికి తీసుకెళ్తుంది శాలిని. గుడిలో పూజ చూస్తూ నిలబడ్డ జై వస్తున్న మైథిలిని రెప్ప కొట్టడం మరి చూస్తుండిపోతాడు. రెడ్ కలర్ సింపుల్ డిజైనర్ శారీలో ఉన్న మైథిలి ఆ అందమైన అడుగులో అలా నడిచి వస్తుంటే దేవకన్య దిగి వచ్చిందా అన్నంత అందంగా ఉన్నది. తనకు తెలియకుండానే తన అడుగులు మైథిలి వైపు పడుతున్నాయి. మైథిలి కూడా జై తన వైపు రావడం గమనించి నవ్వుతూ హాయ్ జై గారు అని విష్ చేస్తుంది. మైథిలి హాయ్ అన్న పిలుపుకి ట్రాన్స్ నుండి బయటకు వచ్చి హాయ్ బుట్టబొమ్మ, you looking gorgeous అని చెప్పగానే thanks జై గారు అని చిన్నగా సిగ్గుపడుతూ చెప్పి దేవుడికి దండం పెట్టుకొని మీరు చాలా గ్రేట్ జై గారు, ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇలా చాలామందికి పెళ్లి జరిపిస్తారంట కదా, చాలా గొప్ప విషయం. మరి ఎక్కువ పొగిడేస్తున్నావు బుట్టబొమ్మ, అంత గొప్పవాణ్ణి కాదు, మా పేరెంట్స్ మ్యారేజ్ ఇక్కడే జరిగింది. ఈ అమ్మ మా ఇంటికి కులదైవం, అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ అమ్మకు బిడ్డలు, ఆ బిడ్డల కోసం నాతో అమ్మ చేయిస్తోంది, నేను చేస్తున్నా అంతే, ఇందులో నా గొప్పతనం ఏం లేదు అంటాడు జై. మీ మాటలోనే తెలుస్తోంది మీరు గొప్పతనం అంటుంది మైథిలి. జైతో నవ్వుతూ మాట్లాడుతుండడం చూసిన మైథిలి ఫ్రెండ్స్ అందరూ మన మైథిలికి జయవర్ధన్ గారు పర్ఫెక్ట్గా సూట్ అవుతారు కదా, వాళ్ళ పేరు కూడా చాలా బాగుంది, అంతేకాదు మన మైథిలికి కూడా జై గారు నచ్చారు తెలుసు. పొద్దున జై గారిని చూసి సో హ్యాండ్సమ్ అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చింది. ఇప్పటి వరకు మైథిలి నోటి నుంచి ఆ పదం ఎప్పుడూ కూడా వినలేదు అని హ్యాపీగా నవ్వుతూ అక్కడ జరిగే పూజ చూస్తుంటారు. పూజ అయిపోయేసరికి అర్ధరాత్రి అవుతుంది. పూజ అయిపోయాక అన్ని జంటల్ని కూర్చోబెట్టి పెళ్లికి జరిపిస్తూ ఉంటే మైతు వెళ్దామా, ఇప్పటికే 12 అయిపోయింది, మాకు నిద్ర వస్తుంది, మీరు వెళ్ళి పడుకోండి. విజు నేను పెళ్లి చూసి వస్తాను. అదేంటి నువ్వు ఒక్కదానివే ఎలా వస్తావు, ఇక్కడ ఇంతమంది ఉంటే ఒక్కదాన్ని అంటావేంటి, మీరు వెళ్ళి పడుకోండి, కాసేపు ఆగి వస్తాను అంటుంది మైథిలి. అది కాదు మైతు, మేము ఎవరూ లేకుండా ఎలా, ఏం కాదు నాకు నిద్ర కూడా రావడం లేదు, అందుకే పెళ్ళయ్యే వరకు ఉండొస్తాను, మీరేమి కంగారు పడకుండా వెళ్ళి పడుకోండి, ఇక్కడ ఇంత మంచి ఉండగా నన్ను ఎత్తుకెళ్ళడానికి నేనేమైనా కోహినూర్ డైమండ్నా అంటుంది. మీ ఫ్రెండ్ని నేను చూసుకుంటాను, మీకు నిద్ర వస్తుంది అంటున్నారు కదా, మీరు వెళ్ళి పడుకోండి అంటాడు జై. ఓకే జాగ్రత్త అని అందరూ వెళ్ళిపోతారు. మైథిలి జైతో మాట్లాడుతూ అక్కడ జరిగే పెళ్ళిళ్ళు చూస్తుంది. అదే కరెక్ట్ టైం అనుకుని చెట్టు వెనకాల నిలబడ్డ మయాక్ ఒక చిన్న పిల్లాడికి సైగ చేయగానే ఆ పిల్లాడు అలాగే అని తలూపి మైథిలి దగ్గరికి వెళ్ళి అక్క తీసుకొని గ్లాస్ ముందు పెట్టగానే అది చూసి ఏంటిది అని అడుగుతుంది. ఇందాక పూజ చేశాం కదా, అక్కడిచ్చే నైవేద్యం పెడతారు, మీరు కూడా తాగండి అని ఇస్తాడు. అక్కడ వాళ్ళు అందరూ తాగుతుండడం చూసి సరే అని తీసుకొని తాగుతుంది. అయ్యో జై గారు మీకు ఇవ్వలేదా అబ్బాయి? పర్లేదులే పుట్టబొమ్మ, ఆ అబ్బాయి చేతిలో ఒకటే గ్లాస్ ఉంది, అందుకే నీకు మాత్రమే ఇచ్చాడు, పర్లేదు నువ్వు తాగేసేయ్ అంటాడు జై. మీకు అభ్యంతరం లేకపోతే షేర్ చేసుకుందాం, నేను ఎంగిలి చేయలేదు పైనుంచి తాగాను అని అంటే జై ముందు గ్లాస్ పెట్టగానే నాకేం అభ్యంతరం లేదు బుట్టబొమ్మ అని తీసుకొని తాగుతాడు. ఇదంతా చెట్టు వెనకాల నిలబడ్డ మయాక్ చూసి ఇదేంటి అతను కూడా తాగాడు, పోనీ ఏదైతే ఏంటి, మైథిలి కూడా తాగింది కదా, ఇంకా సేపట్లో నేను అందులో కలిపిన డ్రగ్ పనిచేయడం మొదలు పెడుతుంది అని అనుకుంటాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే.